దర్శనం. దర్శనం.
నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. గురువందనం కార్యక్రమంలో బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర శర్మ గారిని సన్మానించడం, సత్కరించడం, అర్చించుకోవడం అనేది ఒక అద్భుతమైన అంశంగా నేను భావన చేస్తున్నాను. ఒక ప్రాతస్మరణీయమైన వ్యక్తిత్వం వారిది. ఒకవైపు భాషా పాండిత్యం, మరొకవైపు శాస్త్ర పాండిత్యం, కవితా సృజన ఇత్యాదులు ఎన్నో ప్రతిభా విశేషాలు కలవారిలో ఉన్న మరొక గొప్ప అంశం ఉత్తమమైన వ్యక్తిత్వం. ఎందరినో ఉత్తమ వ్యక్తులుగాను, భాషావేత్తలుగాను, విద్యావేత్తలుగాను తీర్చిదిద్దినటువంటి కులపతి అని వారిని చెప్పవచ్చు. అందుకే మహామహోపాధ్యాయులంటి బిరుదులెన్నో వారిని వరించి, ఎన్ని వరించినా వీరిని వరించినందుకు ఆ బిరుదులకు సార్థకత, శోభ లభించింది. ఇంకా ఎన్ని బిరుదులైనా వారికి తగును. అటువంటి ప్రతిభా విశేషాలు కలవారు. మరొక వైపు సంస్కృత భాషా సరస్వతిని సుప్రతిష్ఠితం చేసినటువంటి భాషా సరస్వతి ఉపాసకులు వారు. అనేక చోట్ల సామాన్య సంస్కృత బోధిని అనే పేరుతో సామాన్యులకు కూడా సరళ సంస్కృతాన్ని బోధించారు. సంస్కృతంలో అలవోకగా మాట్లాడగలిగినటువంటి నైపుణ్యాన్ని పామరులు మొదలుకొని పండితుల వరకు అందరికీ అందించగలిగారు. ఇంకా చెప్పాలంటే పామరులను కూడా పండితులను చేయగలిగినటువంటి పరశువేది వారి యొక్క బోధన. విశేషించి ఆయన కొవ్వూరు ప్రాంతంలో సంస్కృత అధ్యాపకులుగా పనిచేసినప్పటికీ కూడా వారి కీర్తి ఆ ప్రాంతానికి పరిమితం కాలేదు. భారతదేశమంతా వ్యాపించింది. అనేక రాష్ట్రాల్లో, అనేక విద్యా సంస్థల్లో వారి చేత స్ఫూర్తి పొందినటువంటి వారు ఉన్నారు. వారి బోధనను అందుకున్న వాళ్ళు ఉన్నారు. కేవలం సంస్కృత భాషలో మాత్రమే కాకుండా శాస్త్ర పండితులు కూడా వారు. న్యాయ వైశేషిక శాస్త్రాల్లో గొప్ప పండితులే న్యాయ వైశేషికంలో ఉన్నటువంటి ఆత్మతత్వంపై పరిశోధన చేసినటువంటి ఈ మహానుభావులు ఎందరో గొప్పవారి వద్ద శిక్షణ పొందారు. ముఖ్యంగా వారి తల్లిదండ్రులు మొదలైనటువంటి వారు విద్వాంసులు. అంటే వాళ్ళ పూర్వీకులు మొదలైన వారందరూ కూడా విద్వాంసులు, వాళ్ళ సోదరులు కూడా విద్వాంసులే. విద్వత్ కుటుంబంలో పుట్టి విద్వాంసునిగా ఎదిగి ఒక తపస్విగా భాసించినటువంటి ప్రకృతి వారిది. పైగా వయస్సు ఎంత ఉన్నప్పటికీ కూడా ఆయన నవయువకులాగే ఉంటారు. అటువంటి శక్తి వారికి తపస్సు వల్లే వచ్చింది. పైగా భాషని కేవలం భాషగా చూడడం కాకుండా దాని యొక్క ఆనుపానులు, గంభీరత తెలిసినటువంటి వ్యక్తి వీరు.
అందులో సంస్కృతం గీర్వాణ భాష, దేవభాష, అది దైవత్వం కలిగినటువంటి అమృత భాష. అలాంటి దివ్యమైన సంస్కృతాన్ని వ్యాప్తి చేయాలంటే ఆ వ్యక్తిలోనికి దివ్యత్వం ఉండాలి. అలాంటి అనుష్ఠాన సంపత్తి కలిగినటువంటి వారు అనేక శాస్త్రాన్ని సమన్వయించగలిగేటువంటి అద్భుతమైన ప్రతిభ గలవారు. ప్రత్యేకించి ఆయన పిల్లలతో పిల్లవాడిగా, యువకులతో యువకునిగా, వృద్ధులతో వృద్ధునిగా కలిసి మెలసగలిగినటువంటి గొప్ప చక్కని ప్రతిభ హృదయం ఉన్నటువంటి వారు. అందుకే వారు ఎందరో పండితుల్ని స్వయంగా సత్కరిస్తారు, పండితుల్ని గౌరవిస్తారు, పండితుల చేత గౌరవింపబడుతూ ఉంటారు. అందరినూ హాయిగా సంస్కృతం మాట్లాడేట్లు చేస్తూ ఒక బోధకుడు బోధిస్తున్నట్లు కాకుండా ఒక మిత్రుల వాళ్ళతో కలిసిపోతూనే ఒక ఆచార్యుడిగా బోధిస్తారు. ఆ ఆచార్యుని చూడగానే ఆయన శిష్యులందరికీ కూడా ఎంతో ఆనందం ఉంటుంది. సాధారణంగా గురువు అంటే భయము భక్తి ఉంటాయి, కానీ ఈయన శిష్యులకి వీరిపై ప్రేమ భక్తి రెండు మేళవించుంటాయి, భయం కనబడదు. ఆయన ఆ విధంగా వాళ్ళని తీర్చిదిద్ది ఒక ఆడుతూ పాడుతూనే భాషావేత్తలుగా చేస్తారు, శాస్త్రవేత్తలుగా చేస్తారు. వీరి ద్వారా ఎందరెందరెందరో సంస్కృతంలో తీర్చిదిద్దబడ్డారు. అసలు వీరిని తలంచుకున్నా వీరి పేరు చెప్పిన సంస్కృత భాష గుర్తొస్తుంది అంటే అర్థం సంస్కృతంతో వీరు ఎంత ముడిపడిపోయారో తెలుస్తుంది. అందుకే సంస్కృత తపస్వి అనవచ్చు వీరిని. ఒక మహాప్రయోజనం కోసం పుట్టినట్టుగా ఆయన సంస్కృతిని సంస్కృతాన్ని వ్యాప్తి చేస్తున్నారు. సంస్కృత వ్యాప్తి అంటే సంస్కృతి వ్యాప్తియే. పైగా సంస్కృతము, సనాతన ధర్మము, భారతీయ సంస్కృతి, భారతదేశం, ఈ నాలుగు విడదీయరానివి. భారతదేశంలో అనేక శాస్త్ర విద్యలు సంస్కృత భాషలోనే ఉద్భవించాయి. సంస్కృతము శాస్త్ర భాష, అది వ్యవహార భాషగా చేయవచ్చు కానీ శాస్త్రానికి పనికొచ్చే భాష అది. అందుకే అన్ని శాస్త్రాలు, వైద్య శాస్త్రాలు, నిర్మాణ శాస్త్రాలు, సంగీత శాస్త్రం, ధనుర్వేదం ఇత్యాదులు అన్నీ కూడా సంస్కృత భాషలోనే వచ్చాయి. ఇక న్యాయశాస్త్రాలు, ధర్మశాస్త్రాలు అయితే లెక్కలేనివి. అది వివిధ శాస్త్రాలను ఆవిష్కరించగలిగే శక్తి సంస్కృతానికి ఉన్నది. ప్రపంచంలో కూడా ప్రస్తుత సాంకేతిక వాతావరణంలో సాంకేతిక విద్యకి, సాంకేతిక పరిజ్ఞానానికి అనువైన భాష సంస్కృతమని చెప్పబడుతుంది. ఆ కారణం చేతనే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా వీరికి గౌరవం లభిస్తున్నది. పైగా స్వయంగా వీరు అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి అక్కడికి అందరినో స్ఫూర్తిని కలిగించారు. అక్కడ తన సంస్కృత ఉపన్యాసాల్లో వారికి సంస్కృతమే భక్తిని, పరిజ్ఞానాన్ని కూడా కలిగించారు. ఇంకా వారు అవిశ్రాంత యోధులు అని చెప్పాలి. సంస్కృత భాషలో వారు చేస్తున్న కృషి నిరంతర చైతన్యశీలంగా, క్రియాశీలంగా ఉంటుంది. అటువంటి మహనీయుని గురుస్థానంలో ఏనాడో ఎందరో నమస్కరించుకుంటూ ఉంటే దానిని ఇవాళ ఒక వేదికపై చూపిస్తున్నారు దర్శనం పత్రిక సంస్థ వారు. వారికి ప్రత్యేకించే అభినందనలు. ఇంత మంచి పని చేయడం ఒక యజ్ఞం చేయడమే. పైగా ఇటువంటి వారిని సత్కరించినట్లయితే దాని యొక్క ప్రభావం ధర్మానికి శ్రీరామరక్ష, సంస్కృతికి శ్రీరామరక్ష.
పైగా ఎందరికో వారిని సత్క ఈ సమయంలో సత్కరించుకునే భాగ్యం లభిస్తుంది. ఇది కూడా గొప్ప విషయము. ఇలాంటి సమయంలో ప్రత్యక్షంగా అక్కడ ఉండాలని ఉన్నప్పటికీ నేను వేరే కారణాంతరాల వల్ల మరొక చోట ప్రవచన యజ్ఞంలో ఉండడం చేత రాలేని పరిస్థితి ఏర్పడింది. కానీ ప్రత్యక్షంగా ఉన్న భావాన్ని మాత్రం కలిగి ఉన్నాను. ఈ మాటల ద్వారా వారి పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ పుంభావ సరస్వతి వారు మూర్తిభవించిన భాషావాణి అటువంటి వారికి నమస్కరిస్తూ వారి ద్వారా సంస్కృతానికి, సంస్కృతికి, దేశానికి, ధర్మానికి ఇంకా ఇంకా గొప్ప సేవ లభిస్తుందని, తద్వారా ఇవన్నీ మరింత కాంతిమంతంగా శోభాయమానంగా వ్యాప్తి చెందుతాయని భావిస్తూ స్వస్తి.
దర్శనం దర్శనం.